ఏం వరం కావాలో కోరుకో అడిగాడు మహారాజు. వరం అడిగిన తర్వాత కాదని రాదు అంది సంపంగి. సరేనన్నాడు మహారాజు. పట్టపురాణి నీడ నా బిడ్డ మీద కూడా పడకూడదు సంపంగి విషపూరిత వరం కోరింది. ఆ తర్వాత ఏం జరిగింది?
అద్భుత మాయాలోకం 7వ భాగం. అప్పటికే పూర్తిగా తెల్లవారిపోయింది. మహారాజుతో పాటు సంపంగి కూడా ఆ డప్పుల మోత వినిపించిన వైపు చేరుకున్నారు. సుముఖుడు, విక్రముడు అక్కడ మహారాజును చూసి ఆశ్చర్యపోయారు. సర్పదంతుడు తన సోదరిని చూసి నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. తన సోదరి పక్కన మయూరధ్వజుని చూసి ఆశ్చర్యపోతూ నమస్కరించాడు. జరిగిందంతా సంపంగి అందరికీ వివరిస్తుంటే సర్పదంతుడు ఎంతగానో సంతోషించాడు. కోసల మహాసామ్రాజ్యానికి తన సోదరి రాణి కావడం అతడికి పట్టలేని ఆనందాన్ని ఇచ్చింది. తాను వేట నెపంతో మహారాజు వెంట అడవికి రావడం, మరో వివాహం గురించి మహారాజును ఒప్పించాలనుకోవడం, ఏమీ చెప్పలేక తాను తర్జన భర్జన పడటం, ఈలోపు మహారాజు గారు కనిపించకుండా పోవడం, తిరిగి ఇలా ఇంకొక వివాహం చేసుకుని ఎదురుపడటం, ఇవన్నీ విధిలీలగా భావించాడు మహామంత్రి. అందరినీ చూస్తూ మహారాజు సంపంగిని కోసల దేశానికి చిన్నరాణిగా పరిచయం చేశాడు. సకల రాజలాంఛనాలతో సంపంగిని కోసల రాజ్యానికి తీసుకెళ్లడానికి ఆజ్ఞాపించాడు మయూరధ్వజుడు. ఈ వార్త రాజభవనానికి చేరవేయడానికి ఒక భటుడు కోసలకు బయలుదేరాడు. మహారాజు గారు మరో వివాహం చేసుకుని రాణిని వెంటబెట్టుకుని వస్తున్నాడన్న వార్త మహారాణి మందారవల్లికి తెలియగానే ఎంతగానో సంతోషించింది. తాను అలా కోరగానే ఇలా వివాహం జరగడం ఆమెను ఎంతగానో ఆనందపరిచింది. ఈ వివాహం జరగడంలో మహామంత్రి సుముఖుడి పాత్ర ముఖ్యమైనదని ఆమె భావించింది. మనసులోనే సుముఖుడికి ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకుంది. చిన్న రాణిని ఆహ్వానించడానికి ఏర్పాట్లు చేయడంలో మునిగిపోయింది. కోసలదేశ మహారాజు మయూరధ్వజుడు ఎవరో తనకు తెలియకుండానే తనను వివాహమాడటం సంపంగికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. కోసల దేశానికి వారసులు ఎవరూ లేరనే సంగతి ఆమె విని ఉంది. తనకు వారసులు జన్మిస్తే కోసలకు తనే రాజమాత అవుతుందనే విషపూరిత ఆలోచనలు ఆమె మనసును ఆక్రమించాయి. కొద్దిసేపటి తర్వాత కోసల నుండి వచ్చిన రథం సకల లాంఛనాలతో మయూరధ్వజుడు సంపంగి సమేతంగా కోసలకు బయలుదేరారు. రాజభవనం చేరగానే మహారాణి మందారవల్లి వారిరువురిని చూసి ఆదరంగా లోపలికి ఆహ్వానించింది. మందారవల్లి తన ఇంకొక వివాహం గురించి ఎలా స్పందిస్తుందో అని సతమతం అవుతున్న రాజు మహారాణి ఆహ్వానం చూసి ఎంతగానో సంతోషించాడు. పట్టపురాణిగా మందారవల్లి, చిన్నరాణిగా సంపంగి ఉన్నా కూడా సంపంగి తనకు అందిన అందలంతో అందరినీ శాసిస్తుండేది. మందారవల్లి మాత్రం తన మంచితనంతో అందరినీ ఆదరించేది. సంపంగి ప్రవర్తన రాను రాను మరింత చండశాసనంగా తయారు కాసాగింది. తనకు వారసులు జన్మిస్తే ఇక కోసల రాజ్యం మొత్తం తనదే అన్నట్టుగా ఆమె భావించింది.
మహారాజుకు సంపంగి గురించి చూచాయిగా తెలిసినా కూడా ఏమీ అనలేక మిన్నకుండిపోయేవాడు. మహారాణి మందారవల్లి సంపంగిని తన సొంత సోదరి కంటే మిన్నగా చూసుకునేది. కానీ మందారవల్లిని సంపంగి లక్ష్యపెట్టేది కాదు. గర్వంతో ప్రవర్తిస్తూ అనుక్షణం మందారవల్లిని బాధ పెట్టాలని చూసేది. సంపంగి ప్రవర్తన మందారవల్లికి బాధ కలిగించినా ఏమీ అనకుండా చిరునవ్వుతో అన్నింటినీ స్వీకరించేది. కానీ సంపంగి అనుచిత ప్రవర్తన రాను రాను శృతిమించసాగింది. ఇవేవి మహారాజుకు తెలియవు. రాజ్యభారంలో తలమునకలవుతూ ఉన్న మయూరధ్వజుడికి పట్టపురాణి పరిస్థితి ఏమిటో తెలుసుకునే అవకాశం లేకపోయింది. కానీ మందారవల్లి మాత్రం తనకు జరుగుతున్న అన్యాయం గురించి మహారాజుకు తెలియకుండా తన ఉదార ప్రవర్తనతో అన్నింటినీ తనలోనే దాచుకుంది. క్రమంగా సంపంగి మెల్లిగా రాజవ్యవహారాల్లో కలగజేసుకోవడం మొదలుపెట్టింది. అంతేకాక పాలనా విషయాల్లో రాజుకు సహకరిస్తున్నట్టు ప్రవర్తిస్తూ అన్నింటినీ తన ఆధీనంలో పెట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉండేది. ఈ విషయాలన్నీ మంత్రి సుముఖుడు గమనిస్తూనే ఉన్నాడు. జరుగుతున్నవి సహించలేక మందారవల్లిని కలిసి తన బాధను వెళ్ళబోసుకున్నాడు. అంతా విన్న మందారవల్లి, మంత్రివర్య, సంపంగి కూడా రాజకుటుంబం నుండి వచ్చిందే కాబట్టి ఈ వ్యవహారాలు తనకు కొత్త కాదు. ఏదెలా జరగాలో అలాగే జరుగుతుంది. మీరు ఎక్కువగా ఆందోళన చెందకండి అంటూ నచ్చచెప్పింది. మహారాణి మాటలకు ఏమీ అనలేక అక్కడి నుండి మౌనంగా నిష్క్రమించాడు సుముఖుడు. ఒకనాడు మహారాజు సంపంగితో కలిసి ఉద్యానవనంలో విహరిస్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి చిన్నరాణి స్పృహ తప్పి అక్కడే పడిపోయింది. అది చూసి రాజు ఆందోళనగా అక్కడే ఉన్న పరిచారికల సాయంతో సంపంగిని ఒక ఆసనం పైకి చేర్చాడు. అప్పటికే కబురు అందిన రాజ్యవైద్యులు అక్కడికి చేరుకున్నారు. చిన్నరాణిని పరిశీలించి వారు మయూరధ్వజుడితో ఇలా చెప్పారు. మహారాజా, రాణిగారి ఆరోగ్యానికి వచ్చిన సమస్య ఏమీ లేదు. మన కోసల మహాసామ్రాజ్యానికి వారసుడు జన్మించబోతున్నాడు అని వివరించారు. వారు చెప్పిన వార్త వినగానే మయూరధ్వజుడికి పట్టరాని ఆనందం కలిగింది. ఎనలేని సంతోషంతో వారికి తన కంఠంలో ధరించిన వజ్రాల హారాలను కానుకగా ఇచ్చాడు. అవి తీసుకుని వాళ్ళు పరమానందంతో అక్కడి నుండి వెళ్ళిపోయారు. మెల్లిగా కళ్ళు తెరిచిన సంపంగిని చూసి రాజు ఆనంద పరవశుడైపోయాడు. ప్రేమగా సంపంగిని దగ్గరకు తీసుకున్నాడు. కోసల రాజ్యానికి వారసుడిని ఇవ్వబోతున్నావు కనుక ఏం వరం కావాలో కోరుకో అని రాజు అడగడంతో సంపంగి, ప్రభు, మీరు అడగమన్నారు కాబట్టి అడుగుతాను, కానీ అడిగిన తర్వాత కాదనకూడదు, కోపగించుకోకూడదని పలికింది. ఆ మాటలు విన్న మహారాజు, 10 సంవత్సరాల తర్వాత కోసల మహాసామ్రాజ్యానికి వారసుడు రాబోతున్నాడు. ఈ సంతోష సమయంలో నీ మీద కోపగించుకోవడమా? నువ్వు ఏం కోరుకున్నా అది తప్పక నెరవేరుస్తాను, సంశయించకుండా అడుగు అని పలికాడు. అయితే పట్టపురాణి నీడ కూడా నాకు పుట్టబోయే బిడ్డ మీద పడటానికి వీల్లేదు. ఆమెకు సంతానం లేదు కాబట్టి నా సంతానాన్ని చూడకూడదు. ఇదే నా కోరిక అని పలికింది సంపంగి.
అది విని రాజు ఖిన్నుడయ్యాడు. నోట మాట రాక అలాగే నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. తనకు ప్రాణప్రదమైన పట్టపురాణిని సంపంగి దూరంగా పెట్టమని కోరుకుంటోంది. అదెలా సాధ్యం? కానీ తాను మాట ఇచ్చాడు కాబట్టి ఇచ్చిన మాట తప్పడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీల్లేదు. కానీ తాను పట్టపురానికి ఏమని సమాధానం చెప్పగలడు? ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తున్న రాజుని సంపంగి రెట్టించింది. మహారాజా, నాకు పట్టపురాణి అంటే ఎలాంటి ద్వేషమూ లేదు. కానీ ఆమె సంతానహీనురాలైనందున నా సంతానం ఆమె కళ్ళబడకూడదని కోరుకున్నాను అంటూ నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. పట్టపురాణిని తప్పించి తాను పట్టపురాణిగా ఉండిపోవాలనే సంపంగి కుటిల ఆలోచనను రాజు పసిగట్టలేకపోయాడు. మారు మాట్లాడకుండా, పట్టపురాణికి అంతఃపురం ఇక్కడి నుండి 2 కోసుల దూరంలో నిర్మింపజేస్తాను. పట్టపురాణి నీడ కూడా నీ మీద పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటాను అని సంపంగికి మాట ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మహారాజు. తాను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందని సంతోషించిన సంపంగి పెదవులపై విషపు నవ్వు క్రూరంగా మెరిసి మాయమైపోయింది. సంపంగి వారసుడిని ఇవ్వబోతోందన్న వార్త విని మందారవల్లి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే ఎన్నో వెలలేని కానుకలను సిద్ధం చేయించింది. 100 మంది పరిచారకులు వాటిని మోసుకురాగా వారందరినీ వెంటబెట్టుకుని సంపంగి అంతఃపురంలోకి అడుగుపెట్టింది మందారవల్లి. వారిని చూసిన సంపంగి ప్రధాన పరిచారిక వారిని లోపలికి ఆహ్వానించింది. వారు వచ్చిన కబురు తెలపడానికి సంపంగి శయ్యాగారంలోకి అడుగుపెట్టింది. రాణివారు, మిమ్మల్ని చూడటానికి మహారాణివారు వేంచేశారని వినయంగా పలికింది. అది విన్న సంపంగి ఆ ప్రధాన పరిచారికతో కోపంగా, ఎవరే మహారాణివారు? ఇక నుండి నేనే మహారాణిని పలికింది. సంపంగి కోపాన్ని చూసి ఆ పరిచారిక అడుగు వెనక్కి వేసింది. నేనెవరిని చూడబోవడం లేదని మహారాజు గారి మాటగా వచ్చిన వారికి తెలియజేయి, వెళ్ళు అంటూ కసిరింది సంపంగి. ఆ పరిచారిక అలాగే రానివారు అంటూ అక్కడి నుండి వెళ్ళబోయింది. మరలా సంపంగి ఆ పరిచారికను పిలిచి, నన్ను ఇక నుండి రానివారని పిలవకూడదు, మహారాణివారని పిలవాలి అని ఆజ్ఞాపించింది. ఇక వెళ్ళు అన్నది. సంపంగికి మొక్కి బయటకు వచ్చింది ప్రధాన పరిచారిక. అక్కడే వేచి ఉన్న మందారవల్లిని చూసి జరిగిందంతా చెప్పింది. అంతా విని హతాశురాలైన మందారవల్లి తాను తెచ్చిన కానుకలన్నీ అక్కడే ఉంచేసి ఖిన్నవదనంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. మందారవల్లి వెళ్ళిపోగానే బయటకు వచ్చిన సంపంగి అక్కడే ఉంచిన కానుకలను చూసి అన్నీ విసిరికొట్టింది. నేలపాలు చేసి క్రూరంగా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సంపంగికి మాట ఇచ్చిన ప్రకారం రాజు పట్టపురాణి మందారవల్లికి 2 కోసుల దూరంలో నూతన భవనం నిర్మింపజేశాడు. మందారవల్లిని ఆ భవనంలోకి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. మహారాణికి ఈ విషయం తెలియగానే మౌనంగా ఉండిపోయింది. మారు మాట్లాడకుండా అక్కడికి వెళ్ళడానికి సిద్ధమైంది. రాణి మొహం చూడటానికి చెల్లక రాజు అటువైపు అడుగు పెట్టలేదు. మహామంత్రి ఆధ్వర్యంలో మహారాణి మందారవల్లి కొత్త అంతఃపురానికి తరలి వెళ్ళింది. మహామంత్రి ఆమెను చూసి, మహారాణి, ఆనాడు మీరు మహారాజుకు ఇంకొక వివాహం చేయాలని కోరుకున్నారు. ఇప్పుడు చూడండి ఏం జరుగుతోందో. మిమ్మల్ని రాజభవనం నుండి దూరంగా పెట్టడానికి ఎలాంటి పథకం వేశారో చూసారా? మహారాణి, ఇలాంటి అన్యాయం ఎలా సహిస్తున్నారంటూ ఎంతో ఆవేశంగా తన ఆవేదనను వెళ్ళబుచ్చాడు.
అంతా వింటున్న మహారాణి మందారవల్లి సమాధానంగా నిర్వేదంగా నవ్వింది. ఆ నవ్వులో నిర్లిప్తత, జరిగేది జరగక మానదనే భావం గోచరించాయి. రాజభవనానికి 2 కోసుల దూరంలో నిర్మించిన అంతఃపురానికి మహారాణి వెళ్ళిపోగానే రాజభవనం అంతా బోసిపోయినట్టు శూన్యంగా ఉన్నట్టు అనిపించసాగింది మహారాజుకు. కానీ సంపంగికి మాట ఇచ్చాడు కావున మిన్నకుండిపోయాడు మహారాజు. మరోపక్క మరో అంతఃపురంలో నివసిస్తున్న మందారవల్లి నిర్వేదంతో కాలం గడపసాగింది. సంపంగి మాత్రం కోసల సామ్రాజ్యానికి తానే పట్టపురాణి అయినట్టు ప్రవర్తిస్తుంది. రాజ్య వ్యవహారాల్లో కలగజేసుకుంటూ హక్కును అధికారాన్ని సొంతం చేసుకోవడానికి ప్రయత్నించడం మొదలుపెట్టింది. రాజుకు ఈ సంగతులన్నీ తెలిసినా కూడా ఏమీ అనలేక మిన్నకుండిపోయాడు. తనకు సర్వాధికారాలు వచ్చినట్టు తానే పట్టపురాణి హోదాలో ఉన్నట్టు ప్రవర్తించసాగింది సంపంగి. మంత్రి సుముఖుడు జరుగుతున్న వాటికి బాధపడుతూ మహారాణి మందారవల్లిని తలుచుకుని విచారిస్తూ ఏమీ చేయలేక మిన్నకుండిపోతున్నాడు. కానీ ఏదో ఒక పరిష్కారం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకనాడు మహారాజుని ఏకాంతంలో కలుసుకున్నాడు సుముఖుడు. ఏదైనా ముఖ్యమైన విషయం చర్చించాలని వచ్చారా మహామంత్రి అని రాజు అడిగాడు. అవును మహారాజా, తమరితో ఒక సంగతి విన్నవించుకోవాలని పలికాడు మహామంత్రి. ఏమిటది చెప్పండి అని ప్రశ్నించిన మహారాజును చూసి చెప్పనారంభించాడు మహామంత్రి. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.